మా గార్డెన్లో ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో చూపిస్తాను రండి. ఇవి గ్రేప్స్. ఇవి కింద పెట్టిన మొక్కే, కింద పాకింది, ఇంకా పై వరకు కూడా పాక్కుంటూ వెళ్ళింది టెర్రస్ మీదకి. ఇవి కింద ఉన్నాయి మాత్రం కట్ చేస్తున్నాం. ఇవి చాలా వరకు పక్షులు తినేస్తున్నాయి. అంటే మొత్తం ఒకేసారి పండవు కదా, మధ్య మధ్యలో ఇలా గ్రీన్ కలర్ ఇంకా పింక్ కలర్ అలా ఉండి బ్లాక్ కలర్ వచ్చినాయన్నీ తినేస్తున్నాయి అనమాట. ఇక చూడండి పక్కన గుత్తికి ఎలా తినేసినాయో, చిన్నది ఉంది కదా దానికి ఎలా తినేసినాయో చూడండి. అలా కొద్దిగా గ్రీన్ కలర్ ఉన్నా సరే కోసేసాము. చూడండి, ఇంకా ఇలాంటి గుత్తులు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ నెక్స్ట్ టైం వస్తాయి. ఇదంతా ఇట్టా మాకు ఇంటి ముందు ఆర్చ్ లాగా ఉంటుంది, అది దాన్ని మొత్తం పాకేసింది అనమాట. పాకి కింద నుండి మరి టెర్రస్ మీదకి పైకి వెళ్ళింది. పైన కూడా చాలా కాయలు వస్తున్నాయి. అంటే ఇంకా కలర్ రాలేదు కింద వరకు. ఇదే ఫస్ట్ టైం ఈ సీజన్కి ఫస్ట్ వచ్చిన కాయలు ఇవి. ఇలా పై వరకు పాక్కుంటూ వెళ్ళిపోయింది. అలాగే ఇక్కడ దానిమ్మ మొక్క ఉంది, దీనికి కూడా కాయలు వచ్చినాయి. కింద వరకు బాగా చిన్నపిల్లలు కూడా అందుకునే అంత హైట్లో ఉండేది. చాలామంది రోడ్డు అంటే వెళ్ళే పిల్లలందరూ కోసేశారు చాలా వరకు. ఇంకా కొన్ని కాయలు ఇంకా కొన్ని రోజులు ఉంచాలి, కానీ తీసేస్తున్నాం అనమాట. ఎవరంటే వాళ్ళు కోసేస్తున్నారు అనేసి కొన్ని తీసేసాము. కిందకి కింద వరకు ఉండే వంగిన కొమ్మలన్నీ కట్ చేసాను నేను, మొత్తం ప్రూనింగ్ చేసాను. కొంచెం హైట్లో ఉన్నాయి ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చాలా కాయలు ఉండాలి, కానీ కొన్ని కాయలే ఉన్నాయి. ఇంకా హైట్ ఎక్కువ ఇది హైట్లో లేదు కదా, ఎక్కువ హైట్లో ఎవరంటే వాళ్ళు తెంపేస్తున్నారు అన్నమాట. చిన్నపిల్లలు కూడా మంచిగా చేతికి అందుతున్నాయి, కోసేస్తున్నారు. ఇంకా కొద్దిగా కలర్ వస్తే రెడ్ కలర్లో మంచిగా ఉంటాయి విత్తనాలు. మరి ఇప్పుడు కొంచెం అంత రెడ్గా వచ్చి ఉండకపోవచ్చు. ఇవన్నీ కింద ఉంది ఈ మొక్క. ఇంటి ముందు కొద్దిగా స్థలం ఉంది, ఆ స్థలంలో పెట్టిన దానిమ్మ మొక్క అనమాట. అక్కడే దానికి కొంచెం పక్కనే గ్రేప్స్ మొక్క కూడా కింద పెట్టాము. ఇంతకుముందు టబ్లో పెడితే మంచిగా రాలేదు, మరలా తీసుకొచ్చి కింద పెట్టేసాము.
కింద పెట్టిన తర్వాత మొత్తం ఇలా పాకిందనమాట గ్రేప్స్, ద్రాక్ష తీగ మొత్తం కిందంతా ఆచి అంతా పాకేసింది. ఇంకా పై వరకు కూడా వెళ్ళిపోయింది. చూడండి, ఇవన్నీ కింద పెట్టిన మొక్కలకు వచ్చిన కాయలు. ఇవి మార్నింగ్ టైం కోసాం, మా వారు కోసారు. ఎందుకంటే ఇవి చాలా హైట్లో ఉన్నాయి, నాకు అందం అనేసి మార్నింగ్ కోపిచ్చేసాను. ఆ తర్వాత టెర్రస్లో ఉన్నవి నేను కోసుకోవచ్చు అని ఫస్ట్ ఇవి కోసేసారు మార్నింగ్. ఇప్పుడు నేను టెర్రస్ మీదకి వచ్చి ఇక ఇంకేమేమి కాయలు ఉన్నాయి అనేది కోసి చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా, డ్రాగన్ ఫ్రూట్ మంచి రెడ్ కలర్ వచ్చింది ఇది. ఇంకా నిన్న నేను క్లాత్ కట్టేసాను. ఇది గ్రీన్ షేడ్ నెట్ క్లాత్ ఉంటుంది కదా, అది కట్టేశాను. చూడండి ఎంత మంచి కలర్ ఉందో, చాలా పెద్దగా వచ్చింది కాయ. ఇంతకుముందు ఒకటి వచ్చింది కానీ చాలా చిన్నగా వచ్చింది, ఒకసారి వచ్చింది. ఇది సెకండ్ టైం, ఇది రెండో కాయ అనమాట. ఇది ఇది మంచిగా వచ్చింది, హెల్తీగా లావుగా ఉంది. ఇంకా చాలా పూత వచ్చింది కానీ చాలా వరకు మొత్తం రాలిపోయి, ఇంకా అవన్నీ వస్తే చాలా బాగుండేది. మొత్తం కాయలే ఉండేవి. చూడండి ఎంత బాగుందో, మంచి కలరు, లోపల పింక్ పింక్ కలర్లో ఉంటుంది పల్పు. వైట్ కలర్ పల్పు ఉండదు కూడా చూస్తున్నాను కానీ నాకు ఎక్కడ దొరకట్లేదు. అది కూడా ఒకటి పెట్టాలని చూస్తున్నాను. ఇది చూడండి, ఇంకా కొద్దిగా కలర్ వస్తున్నాయి ఇవన్నీని, కానీ ఇవి కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ సపోటా మొక్క ఉంది. ఈ సపోటా మొక్క కూడా కాయలు మెత్తగా అయిపోయినాయి. నిన్న కూడా కోసేసాము, వీడియో తీయలేదు కానీ కోసాము. పట్టుకొని చూసి మెత్తగా ఉన్నాయి మాత్రం కోస్తున్నాను. ఇంకొద్దిగా గట్టిగా ఉన్నాయి చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ టైం కోసుకోవచ్చు అనేసి మెత్తగా ఉన్నాయి కోస్తున్నాను. చూడండి, పట్టుకుంటే మనకి ఇలా ఊడొచ్చేస్తున్నాయి అనమాట. ఇది మంచి ఎండలో టూ ఓ క్లాక్కి వెళ్ళాము. ఎండకి మంచిగా ఇది కూడా రావట్లేదు వీడియో.
అంటే ఏమన్నా వచ్చి తినేస్తే ఏమో కోతులు వచ్చి అనేసి భయానికి వెళ్ళి కోసేస్తున్నాం అనమాట. ఇక అవి వచ్చినాయి అంటే ఒక్క కాయ కూడా ఉండదు, మొత్తం తినేస్తాయి. మేము ఎంత కష్టపడిందంతా వేస్ట్ అయిపోద్ది. అందుకే ఫాస్ట్గా వెళ్ళేసి కోసేస్తున్నాము. కొద్దిగా కలర్ వచ్చినాయి కదా, ఇవన్నీ కోస్తున్నాను. ఇంకా పైన కూడా దానిమ్మకాయలు ఉన్నాయి, వాటి క్లాతులు కట్టి పెట్టాము. అవి నెక్స్ట్ టైం కోసుకోవచ్చులే అని. చూడండి, ఇలా పట్టుకుంటే ఊడొచ్చేస్తున్నాయి సపోటాలు. చూడండి, చిన్న టబ్బులో పెట్టాము. ఇది మామూలు మంచిగా చాలా స్వీట్గా చాలా బాగుంది. ఇది కింద ఒకటి ఉంది కానీ అది పాల సపోటా. ఇది మామూలుగా రౌండ్గా ఉంది కానీ ఇది కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మరి దీని పేరేమో తెలియదు కానీ ఇక్కడ మరువం మొక్క ఉంది, దానిలోనే పక్షి గుడ్లు పెట్టింది, నాలుగు గుడ్లు. అవి బ్రౌన్ కలర్లో రెడ్ కలర్లో అలా ఉన్నాయి. మరి అదేం పక్షో నేను చూడలేదు కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా మరువం మొక్క. నేను అది చూపించటం మర్చిపోయాను వీడియో, ఇప్పుడు చూసేటప్పుడు అర్థమైంది, గుర్తుకొచ్చింది, తీస్తే బాగుండేది అనేసి చూపిస్తే. అలాగే ఇక్కడ యాపిల్ పేరు ఉన్నాయి, అడవిరేగి పండ్లు. మొన్న కోసేసాము చాలా వరకు. ఇంకా కొద్దిగా ఏమైనా పండినయేమో చూద్దాం అనేసి వచ్చాను. ఇంకెక్కడైనా కొద్దిగా కలర్ ఉంటే కొన్ని కోసుకుందామని. అది కూడా బ్లూ డ్రమ్లో పెట్టాము. ఒక టూ ఇయర్స్ క్రితం అయితే చాలా బాగా వచ్చినాయి, అసలు ఫుల్గా చెట్టంతా వచ్చేసినాయి ఇవి కాయలు. ఇప్పుడు ఇంకా కాపు తగ్గిపోయిందనమాట. ఆ డ్రమ్లో పెట్టడం వల్ల మట్టి లేపి కొద్దిగా తిరగేసి అలా ఏదన్నా వేయటానికి ఇబ్బంది అవుతుంది. వేస్తే ఎరువు ఏదన్నా పైన వేసేయటమే కానీ అది తవ్వాలంటే కష్టం అవుతుంది. అలా దానిలో పెట్టడం వల్ల కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అందువల్ల అది అంత హెల్దీగా పెరగట్లేదేమో మొక్కలు అనేసి అనుకుంటున్నాం మేము. కొద్దిగా కలర్ వచ్చినన్ని కోసేసుకుంటున్నాను. చూడండి, మన టెర్రస్ గార్డెన్లో ఈ విధంగా మొక్కలు పెట్టుకుంటే మనకి ఇంటికి సరిపడా కూరగాయలు కానీ పండ్లు కానీ వస్తాయి. అంటే ఇంటికి సరిపడా కాకపోయినప్పటికీ కొద్దిగా అయినా వారంలో కొన్ని రోజులైనా మనం తినవచ్చు కదా. అంటే ఈ కోతులు బెడత అలాంటివి లేకపోతే. మాకైతే అది ఉంది. ఈ మధ్యన మరి ఎందుకో రావడం లేదు. రావడం లేదంటే వచ్చేస్తాయి అవి. అందుకే ఈ మాత్రమన్నా ఉన్నాయి.
వీడియోలో చూపించటానికి ఇలా వచ్చినాయని చూపించటానికి బాగానే వచ్చినట్టుగా ఉంటాయి, కానీ మా మేము తినే టైంకి మాత్రం చాలా వరకు ఉండవు. ఎందుకంటే అది కరెక్ట్గా మంచి టైంకి వచ్చి తినేస్తాయి అన్నమాట ఫ్రూట్స్ అన్నీ. ఫ్రూట్స్ కానీ బీరకాయలు, వంకాయలు అన్నీ, టమాటాలు అన్నీ తినేస్తాయి. అలా ఈ విధంగా మాకు ఈరోజు టెర్రస్ గార్డెన్లో కానీ కింద కానీ ఉన్న మొక్కలకి ఈ విధంగా ఫ్రూట్స్ ఇన్ని వచ్చినాయి. ఇది మా టెర్రస్ గార్డెన్. పొద్దున కోసిన గ్రేప్స్, ఇంకా దానిమ్మ, ద్రాక్ష పండ్లు, దానిమ్మ పండ్లు ఉన్నాయి. ఇంకా సపోటాలు, అడవిరేగి పండ్లు, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కోసుకున్నాను. చూశారు కదా. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఇంకా మా ఇంటి ముందు వచ్చిన మొక్కలకు వచ్చిన ఫ్రూట్స్ చాలా హ్యాపీగా ఉంది. ఇలా మన చేతులతో మనం పండించుకుని మనం తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. బయట కొనుక్కొచ్చే అన్ని పురుగు మందులు ఎక్కువ వాడతారు. ముఖ్యంగా గ్రేప్స్కి ఎక్కువ పురుగు మందులు వాడతారంట. మేమైతే అసలు ఏమీ వేయము. ఆ కింద మట్టిలో అలా పెట్టేసాము అంతే. దానికి ఎక్కువ నీళ్ళు కూడా పెట్టము, ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా ఎరువులు కూడా చాలా తక్కువ, పైన కొద్దిగా వేస్తాం కానీ కింద వాటిని అస్సలు పట్టించుకోము. అయినా సరే ఎంత మంచిగా గ్రేప్స్ వచ్చినాయి, దానిమ్మ పండ్లు వచ్చినాయి. ఇంకా ఇలా సపోటా, డ్రాగన్ ఫ్రూట్, యాపిల్ పేర్, అడవిరేగి పండ్లు ఇవన్నీ వచ్చినాయి కదా. చూడండి, ఈ విధంగా మనం కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ లేదా అసలు స్థలం లేకపోయినా సరే చిన్న చిన్న టబ్బులు లాంటివి ఇలా పెట్టుకుని కొద్దిగా మట్టి, ఎరువు, ఇంకా వర్మీ కంపోస్ట్ ఇలాంటివన్నీ తెచ్చుకుని మనం కలుపుకుని, వేపపిండి ఇలాంటివన్నీ తెచ్చుకుని మనం మట్టిలో కొద్దిగా కలుపుకుని ఇలా టబ్బుల్లో పెట్టుకుంటే మనకి మనం ఏదైతే తింటామో పండ్లు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు ఏది తింటామో అవే పెట్టుకోవాలి. ఇంకా వాళ్ళ వీళ్ళని చూసి కొత్త వెరైటీలు పెట్టాలని కాకుండా మనం ఏది తింటామో అది పెట్టుకుంటే బాగుంటుంది. కూరగాయలైనా ఆకుకూరలైనా ఇంకా పండ్లైనా సరే ఇలా పెట్టుకోవచ్చు. మీకు కూడా కాకపోతే కొద్దిగా శ్రమ అన్నమాట, చాలా శ్రమ పడాలి. మా వారు నేను చాలా కష్టపడతాము. ఇన్ని ఫ్రూట్స్ వచ్చినాయి అంటే అది ఒట్టిగా రాదు కదా, ఎంతో కష్టం పడితే కానీ ఇలాంటి ఇన్ని ఫ్రూట్స్ అలా వస్తున్నాయి. అలా కష్టపడే ఇది ఉన్నట్టయితే ఇలా పండించుకోవచ్చు.
కొద్దిగా మట్టి ఎరువు తెచ్చుకుని చూశారు కదా ఎన్ని రకాల ఫ్రూట్స్ వచ్చినాయో. మీకు కూడా ఓపిక ఉన్నట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టబ్బుల్లో మట్టి నింపుకొని ఎరువు నింపుకొని మంచిగా మొక్కలు పెట్టుకుని తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఇంకా హెల్తీ కూడా. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మూడు ఉంటాయి, పైన ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.